బ్రహ్మముడి సీరియల్లో ఏం జరగబోతుందంటే రుద్రానికి దిమ్మ తిరిగేలా జగదీష్ని కోటీశ్వరుడు అయ్యేలా చేసిన కావ్యరాజ్. ఇంతకు ఏం జరిగింది అసలు? రుద్రానికి దిమ్మ తిరిగేలా జగదీష్ని కోటీశ్వరుణ్ణి ఎలా చేశారు కావ్యరాజ్? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికి కావ్యరాజ్ ప్లాన్ చేసి స్వరాజ్ని ఇంటికి తీసుకొచ్చినా గానీ స్వరాజ్ కన్న తల్లిదండ్రులు ఎవరన్న విషయం ఇంకా అపర్ణకు ఫోన్లో మాట్లాడిన రేవతి ద్వారా క్లియర్ అయిపోతుంది. అంటే మీ అమ్మ నాన్న పేరు రేవతి జగదీష్నా అని చెప్పనేసరికి అవును ఫ్రెండు నీకెలా తెలుసు అంటూ వాడు కాస్త విషయాన్ని బయట పెట్టేస్తాడు. ఒక్కసారిగా అపర్ణకు చాలా కోపం వస్తుంది. ఆ కోపాన్ని వాడి మీద చూపించడం మంచి పద్ధతి కాదు అని ఏం మాట్లాడకుండా అప్పు తనని తీసుకెళ్లి వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టేసేయ్ అని చెప్పి ఇంకా అపర్ణ కాస్త లోపలికి వెళ్ళిపోతుంది. ఈ ప్లాన్ కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అని చెప్పనేసరికి నాకొకటి క్లియర్గా అర్థమవుతుంది కళావతి గారు, బావగారిని అమ్మ ఎందుకు దూరం పెడుతుంది? బావగారు ఒక డ్రైవర్ అనే కదా. అదే బావగారిని గొప్ప స్థాయిలో పెడితే అప్పుడు బావగారు అంటే వాళ్ళ అల్లుడు గొప్ప స్థాయిలో ఉన్నాడని అమ్మ నాన్న ఇద్దరు కూడా సంతోషపడతారు కదా అని చెప్పనేసరికి మీరు చెప్పింది కరెక్టే రామ్ గారు, కానీ ఇప్పటికిప్పుడు గొప్ప స్థాయిలో ఎలా పెడతాము? అసలు ఆయన క్వాలిఫికేషన్ ఏంటో తెలీదు, ఆయన ఏం చేస్తాడో తెలీదు, మనం ఎలా హెల్ప్ చేస్తాము అని చెప్పనేసరికి నేను హెల్ప్ చేస్తాను కదా అనగాని మీరెలా చేస్తారు, యామిని డబ్బులతోనా అని చెప్పాను కానీ అలా ఎలాగా అని చెప్పనేసరికి చూడండి మనమే ఏదో ఒకటి చెయ్యాలి, అది ఏం చేయాలి ఎలా చేయాలని అర్థం కావట్లేదు అనగానే ముందు మనం బావగారి దగ్గరికి వెళ్దాం కళావతి గారు అని చెప్పి ఇంకా జగదీష్ దగ్గరికి వెళ్తారు. అసలు బావగారు మీ క్వాలిఫికేషన్ ఏంటి అని చెప్పనేసరికి నా క్వాలిఫికేషనా, నేను డిగ్రీ వరకు చదువుకున్నాను, కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేయడం కుదరలేదు, పైగా పై చదువులు చదివి రికమెండేషన్ చేస్తేనే కానీ జాబులు ఇవ్వనన్నారు, అందుకే అయ్యగారి దగ్గర డ్రైవర్గా జాయిన్ అయ్యాను సుభాష్ గారి దగ్గర అని చెప్పనేసరికి డిగ్రీ వరకు చదువుకున్నారు. మీకు ఏంటంటే బాగా ఇంట్రెస్ట్ అని చెప్పాను కానీ అది ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పాను కానీ మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే చేయగలరా అని చెప్పనేసరికి చేయగలను, ఎవరి సపోర్ట్ అయినా ఉంటే అని చెప్పనేసరికి రామ్ గారు మనం బ్యాంకులో లోన్ పెట్టి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయిస్తే అప్పుడు మీరు నేను తనకు హెల్ప్గా ఉండి ఆ బిజినెస్ బాగా రన్ అయితే అప్పుడు వీళ్ళు కూడా ఒక గొప్ప స్థాయికి వస్తారు కదా అని చెప్పనేసరికి బ్యాంక్లో లోన్ అయితే షూరిటీ ఇవ్వాలి కదా అని చెప్పాను కానీ మీరు షూరిటీ ఇద్దరు కానీ అని చెప్పాను కానీ నేనా నేనెలా షూరిటీ ఇస్తాను అని చెప్పనేసరికి అదేంటి మీరు మా బాస్ కదా అని చెప్పాను కానీ మళ్ళీ బాసు వేషం వెయ్యాలా కళావతి గారు అని చెప్పాను కానీ తప్పదు రామ్ గారు, మంచి మంచి పనులు చేయాలి అంటే తప్పదు అనగాని మీరు నా చేత చేయించివన్నీ కూడా రిస్క్ పనులే, అందులో మీకు ఎంతవరకు మంచి ఉంటుందో నాకైతే తెలియదు కానీ నన్ను మాత్రం రిస్క్లో పాడేస్తున్నారు, నేనే రిస్క్లో పడిపోతున్నాను అని చెప్పాను. కానీ రా రేవ రేవతి గారి గురించి మీరు ఆ మాత్రం చేయలేదా రామ్ గారు అని చెప్పాను. కానీ ఎందుకు చేయలేను, చేస్తాను అనగానే మరి బ్యాంక్ వాళ్ళకి నచ్చే విధంగా కొటేషన్ ఎలా రెడీ చేస్తారు అనేసరికి దానికి నేను రెడీ చేస్తాను కదా, మీ దగ్గర ల్యాప్టాప్ ఉందా అని చెప్పాను. కానీ కార్లో ఉందనేసరికి సరే ల్యాప్టాప్ తీసుకురండి అని ల్యాప్టాప్ కాస్త ఓపెన్ చేయించి ఇంకా కొటేషన్ ఒకటి రెడీ చేస్తాడు. కొటేషన్ ఒకటి రెడీ చేసిన తర్వాత ఇది తీసుకువెళ్ళి బ్యాంకులో లోన్కి అప్లై చేయండి, వాళ్ళు ఖచ్చితంగా షూరిటీ అడుగుతారు, అప్పుడు నేను ఫోన్ చేసో లేక డైరెక్ట్గా వచ్చో షూరిటీ పెడతాను అని చెప్పనేసరికి సరేనని ఇంకా పాతిక లక్షలు లోన్కి అయితే అప్లై చేస్తారు. పాతిక లక్షలు లోన్కి అప్లై చేసేసరికి లోను ముందు అప్రూవల్ కాదు, రాజు వెళ్ళి అక్కడ రాజు షూరిటీ సంతకం పెట్టడంతో లోన్ అప్రూవల్ అవుతుంది. ఆ పాతిక లక్షలు కావ్య ఇవ్వలేక కాదు, కానీ కావ్య ఇస్తే కావ్యే సహాయం చేసిందని వాళ్ళు అంటారు కదా, అందుకోసమని కావ్య ఇవ్వదు, షూరిటీ మాత్రమే ఇస్తారు. పాతిక లక్షలు తీసుకొస్తారు బయటికి. ఈ పాతిక లక్షలతో ఏం బిజినెస్ చేయిస్తారు అని చెప్పాను. కానీ గొప్ప బిజినెస్సే చేయించాలి, చిన్నగా స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద పెద్దది తర్వాత చూద్దాం, ఇన్వెస్టర్స్ కూడా ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వస్తారు, ముందైతే మనం బిజినెస్ స్టార్ట్ చేయాలి కదా, ఏం చేద్దాము అనగానే అది అది అని చెప్పనేసరికి చెప్పండి ఏం బిజినెస్ స్టార్ట్ చేద్దాము అనగానే టెక్స్టైల్స్ బిజినెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుందేమో అని చెప్పి జగదీష్ అంటాడు. మీకు టెక్స్టైల్ బిజినెస్ మీద అవగాహన ఉందా బావగారు అని చెప్పాను. కానీ అవగాహన అయితే లేదు, కానీ నాకు ఎప్పటి నుంచో అది బిజినెస్ స్టార్ట్ చేయాలని మాత్రం ఆశ అయితే ఉండేది అనగానే ఇంకెందుకు ఆలస్యం, టెక్ టెక్స్టైల్స్ బిజినెస్సే స్టార్ట్ చేద్దామని ఆ బిజినెస్ మీద మొత్తం ఇన్వెస్ట్ చేస్తారు. ఇన్వెస్ట్ చేసేసరికి కావ్య కూడా కొంతమంది ఇన్వెస్టర్తో మాట్లాడుతుంది. నేను షూరిటీ ఇస్తాను, మీ డబ్బులు ఏ ప్రాబ్లం ఎక్కడికి పోవు, కానీ మీరు వాళ్ళకి ఇన్వెస్ట్ చేయాలి, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి కావ్య చెప్పడంతో సరే మేడం అని ఇంకా సో అక్కడ జగదీష్కి ఇన్వెస్టర్లు కూడా సహాయం చేస్తారు. ఇంకా జగదీష్ పెట్టిన టెక్స్టైల్స్ బిజినెస్ కాస్త అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రన్ అవుతూ పెరుగుతూ ఉంటుంది. అందరూ కూడా తెలిసిన వాళ్ళు, వీళ్ళు పెద్ద బాగా సర్కిల్ ఉన్న వాళ్ళు కదా, టెక్స్టైల్స్ బిజినెస్ అన్నీ కూడా వీళ్ళు రిఫర్ చేయడంతో అందరూ కూడా టెక్స్టైల్స్ బిజినెస్ మీద వీళ్ళకి హెల్ప్ చేయడం అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రన్ అవుతుంది. ఇంకా కావ్యరాజులు ఉదయం వెళ్ళిపోతారు. ఈ విషయం సుభాష్కు తెలుస్తుంది. ఎందుకంటే ఆడవాళ్ళకి తెలిసినా తెలియకపోయినా మగవాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది కదా. సుభాష్కు తెలిసేసరికి ఏంటి కావ్య ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా అనగానే, మామయ్య గారు మీ అమ్మాయి అంటే మీకు ఇష్టం లేదా, మీ అమ్మాయి మళ్ళీ మీ కుటుంబంలోకి వచ్చి చేరాలని మీరు అనుకోవడం లేదా, అలా అనుకున్నారు కాబట్టి మనం సహాయం చేయకూడదు. బ్యాంక్ ద్వారా సపోర్ట్గా ఉండి ప్రతి విషయంలో సపోర్ట్గా ఉంటున్నాము అంతే తప్ప మేమేమీ సహాయం చేయడం లేదు. మీ అల్లుడు గొప్పవాడైతే మీ కూతురు కూడా గొప్పదవుతుంది కదా. అప్పుడు అత్తయ్య ఈజీగా అల్లుడుగా ఒప్పుకోవడానికి ఆవిడ మనసు కూడా అంగీకరిస్తుంది. నా కూతురు గొప్ప స్థాయిలో ఉన్న వాణ్ణి పెళ్లి చేసుకుంది, ఇప్పుడు సంతోషంగా ఉందని అని చెప్పనేసరికి ఈ ఆలోచన చిన్నదానివైనా నీకు వచ్చింది, నాకు ఆలోచన రాలేదు. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలమ్మా అని చెప్పి అనేసరికి మీరు సంతోషంగా ఉంటేనే నేను సంతోషంగా ఉంటాను మామయ్య గారు. ఈ విషయం అత్తయ్య గారికి అని చెప్పాను కానీ చెప్పనులేమ్మా, ఇంకేదైనా అవసరమైతే నన్ను అడుగు అని చెప్పనేసరికి సరే మామయ్య గారని ఇంకా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడప్పుడు సుభాష్ కూడా తనకు తెలిసిన సర్కిల్లో హెల్ప్ చేస్తూ ఉంటాడు. అలా టెక్స్టైల్స్ బిజినెస్ రెండు మూడు బ్రాంచులుగా పెట్టి ఇంకా ఒక గొప్ప స్థాయికి అయితే వస్తారు. గొప్ప స్థాయికి వచ్చేసరికి ఇంకా గొప్ప స్థాయిలో నిలబడి నెం టెక్స్టైల్స్ దాంట్లోనే నెంబర్ వన్ స్థానంలో ఒక పెద్ద టెక్స్టైల్స్ కంపెనీ ఉంటుంది. వీళ్ళది నెంబర్ టూ స్థానంలో టెక్స్టైల్స్ కంపెనీ ఉండేసరికి చాలా గొప్పగా అనుకుంటారు. ఆ విషయం కాస్త అపర్ణకు చెప్తాడు సుభాష్ అయితే. ఏం మాట్లాడుతున్నారు, రేవతి వాళ్ళు టెక్స్టైల్స్ కంపెనీ పెట్టడం ఏంటి అని చెప్పాను కానీ అవును అపర్ణ, ఇప్పుడు మన అల్లుడు అని చెప్పుకునే జగదీషు ఒకప్పుడు కార్ డ్రైవర్ ఏమో కానీ ఇప్పుడు కోట్ల ఆస్తికి యజమాని అని చెప్పాను కానీ మీరు చెప్పేది నిజమా అనగానే అవును, మనం ఎప్పటికైనా కూతురు గొప్ప వ్యక్తిని పెళ్లి చేసుకుందని మనం సగర్వంగా కూతుర్ని ఆహ్వానించాలి. తను చేసింది తప్పు కాదని మనం అంగీకరించాలి. తను ఏ తప్పు చేయలేదని మనం మనస్ఫూర్తిగా అంగీ అంగీకరించి రేవతిని మన ఇంటికి తీసుకురావాలి అపర్ణ. ఎన్ని రోజులు రేవతి అలా బయట ఉంటుంది, పుట్టింటికి దూరంగా ఉంటుంది. రేవతికి మాత్రం పుట్టింట్లో ఉండాలని ఉండదా ఏంటి? తనేదో తెలిసి తెలియక తప్పు చేసింది. ఆ తప్పుని మనసులో పెట్టుకుని ఇంకా ఇంకా రేవతిని బాధ పెట్టడం అంత మంచిది కాదు, అర్థం చేసుకో అపర్ణ అంటూ ఇంకా సుభాష్ కాస్త అపర్ణకు నచ్చ చెప్తాడు. అపర్ణకు నచ్చ చెప్పేసరికి అది కాదండి అని చెప్పాను కానీ ఇంకేం చెప్పక అపర్ణ, ఎందుకు చెప్పినా అలా డిస్కషన్ పెరగడం తప్ప వేరే ఉపయోగం ఏమీ ఉండదు, అందుకోసమని ఆలోచించు అని చెప్పాను కానీ అవును అపర్ణ, జరిగిందేదో జరిగిపోయింది. రేవతి ఒకప్పుడు డ్రైవర్నే పెళ్లి చేసుకుంది, ఇప్పుడు గొప్ప స్థాయిలో ఉన్నాడు కదా మీ అల్లుడు, పలానా టెక్స్టైల్స్ కంపెనీ యజమాని అని చెప్పుకోవడానికి మనకు కూడా గర్వంగా ఉంటుంది కదా, ఆలోచించపర్ణ, మనం అందరం వెళ్ళి రేవతిని జగదీష్ని ఇంటికి తీసుకొద్దాము అని చెప్పి మాట్లాడేసరికి అది కాదండి అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడకు, నా నిర్ణయానికి అడ్డు చెప్పకు, నా నిర్ణయానికి అడ్డు చెప్పవనే నమ్మకంతో నేను నిన్ను అడిగాను అని చెప్పనేసరికి సరేనండి మీ ఇష్టం, మీ మాట నేను కాదనను కదా, మీకు ఎలా నచ్చితే అలా చెయ్యండి అని చెప్పి మాట్లాడేసరికి సరేనని ఇంకా ఏం మాట్లాడకుండా అపర్ణ కాస్త గదిలోకి వెళ్ళిపోతుంది. ఇదేంటి ఓకే అని చెప్పి మళ్ళీ సైలెంట్గా గదిలోకి వెళ్తుంది అని చెప్పి చూస్తూ ఉండేసరికి సారీ, పువ్వులు, గాజులు అన్నీ తీసుకుని వస్తుంది అపర్ణ. పదండి వెళ్దాము, కూతురింటికి వెళ్ళినప్పుడు ఒట్టి చేతులతో ఎలా వెళ్తాము అని చెప్పి ఇంకా అవి తీసుకుని వెళ్ళేసరికి అపర్ణ కా రేవతి కాస్త ఇంట్లోనే ఉంటుంది. అంతా కూడా రావడంతో ఇంకా సారి తీసుకుని వచ్చేసరికి ఒక్కసారిగా రేవతి షాక్ అయిపోతుంది. అమ్మా అంటూ వెళ్ళి పట్టుకుంటుంది. బాగున్నావమ్మా రేవతి అని చెప్పాను, కానీ నీ ఆశీర్వాదం లేకుండా, నీ ప్రేమ లేకుండా నేను ఎలా బాగుంటాను? నా భర్త లేని స్థాయిలో ఉన్నాడు అని నీ అల్లుడుగా చెప్పుకోవడానికి బాధపడ్డావు. ఇప్పుడు గొప్ప స్థాయికి వచ్చాడు కదా, ఎప్పుడైనా మమ్మల్ని క్షమించి, మీ అల్లుడు గారిని క్షమించి ఇప్పటికైనా మీలో మమ్మల్ని కలుపుకుంటారా అని చెప్పి ఇంకా రేవతి అడిగేసరికి, ఇన్ని రోజులు నీ భర్తను తప్పు తక్కువ వ్యక్తిగా ఆలోచించాను, తను ఒక గొప్ప స్థాయికి వచ్చి గొప్ప వ్యక్తిలా ఉంటే నా కూతురు వాడిని పెళ్లి చేసుకున్నందుకు సంతోషంగా ఉంది అని నేను గర్వంగా ఫీల్ అవుతాను కదమ్మా, అదే కోరుకున్నాను. నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి. అల్లుడు గారు మిమ్మల్ని ఎంతగానో అవమానించాము, మమ్మల్ని క్షమించండి అనగానే, అయ్యో అత్తయ్య గారు, మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? నేనే మిమ్మల్ని ఎన్నోసార్లు క్షమాపణ అడగాలి. పదిహేను సంవత్సరాలు మీ కూతుర్ని మీకు దూరం చేశాను. రేవతికి కన్న తల్లి ప్రేమను దూరం చేశాను, తండ్రి ప్రేమను దూరం చేశాను, మీరు నన్ను క్షమించాలి అని చెప్పి ఇంకా జగదీష్ అనేసరికి మొత్తానికైతే అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. రండి మన ఇంటికి వెళ్దామని అందరి ఇంటికి వచ్చేసరికి రుద్రానికి విషయాలేమీ తెలియకపోవడంతో రేవతి ఇంటికి జగదీష్ని బిడ్డని తీసుకుని ఇంటికి వచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా రుద్రాణి అయితే. వదిన అని చెప్పాను కానీ అక్కడ రుద్రాణి పెళ్లి చేయడానికి అసలు కారణమన్న విషయం కూడా చెప్పడంతో రుద్రాణి చంప చెల్లు అనిపిస్తుంది. నువ్వు చేసిన పనేంటో నీకు తెలియడం లేదు కదా, నువ్వే కదా ఇదంతా చేశావు, రేవతికి జగదీష్కి పెళ్లి జరిగేటట్టు చేసింది నువ్వే కదా అంటూ ఇంకా అపర్ణ కాస్త అనేసరికి అది వదిన అంటూ మాట దాటేయడానికి ప్రయత్నం చేస్తుంది. నువ్వెంత మాట కవర్ చేయాలని చూసినా నువ్వేనన్న విషయం నాకు తెలుసు, అందుకే నిన్ను వదిలిపెట్టను, నీ పని చెప్తాను అంటూ రెండల్లుడు గారు రామ్మ అని చెప్పి హారతిచ్చి మరీ లోపలికి తీసుకొస్తుంది అపర్ణ అయితే. మొత్తానికైతే అందరూ సంతోషంగా కలిసిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.